SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. పుష్ప 2 తగ్గేదేలే అంటూ అభిమానుల సందడి. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా నటించిన సీక్వెన్స్ పుష్ప 2 తగ్గేదిలే అంటూ బుధవారం విడుదల చేసిన సంగతి తెలిసిందే. బెనిఫిట్ షో కలుపుకొని 4 ఆటల్లో అభిమానులు సందడి చేసిన సందడి అంతా ఇంత కాదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో గల రఘు థియేటర్ నందు అల్లు అర్జున్ అభిమానులు సందడి చేశారు. అల్లు అర్జున్ పుష్ప 2 మూవీ 4 ఆటలు హౌస్ఫుల్ గా ఆడింది. అభిమానులు అల్లు అర్జున్ అభినయానికి కేరింతలు పెట్టారు. తగ్గేదేలే అంటూ సినిమా హాల్ ముందు చిందులు వేశారు. అయితే గురువారం రాత్రి సెకండ్ షో ఆటకి అభిమానులు దెబ్బలు పడతాయిరో అన్నట్లుగా కేరింతలతో అల్లు అర్జున్ పై అభిమానాన్ని ప్రదర్శించారు. పుష్ప 2 మూవీ గురించి పబ్లిక్ టాక్ మా SR7 TV special show. Reporting SR7TV news, Telangana state incharge.
Super hit. Allu Arjun మించే మగాడు ఇంకో పుట్టలేదు, పుట్టడు కూడా తెలుగు ఇండస్ట్రీలో. వాడంత తోపు. అల్లు అర్జున్ హీరో మొగాడు.
మాత్రం బ్లాక్ బాస్టర్ అన్న, సూపర్ ఉంటుంది అన్న. బయట 250 తీసుకొని గేట్లు మూస్తారన్న.
అన్న బన్నీ పక్కా బన్నీ.
ఉంటాయి. సినిమా సూపర్ డూపర్ హిట్, దాంట్లో చూసుకునేది పని లేదు.
చాలా ఫెంటాస్టిక్ అసలు, ఎదరు కొట్టేశాడు అసలు.
సినిమా బాగుందండి.
రోజు రిలీజ్ అయిన cinema Pushpa 2 super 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 very super. ఎందుకంటే ఒక స్మగ్లింగ్ యాంగిల్లో కాకుండా సమాజానికి ఈ రోజున్న రాజకీయాలకి వ్యవస్థకి సంబంధించిన దాంట్లో అర్థం చేసుకుంటే ప్రజలకి అర్థమవుతుంది. అది జాగ్రత్తగా చూసి గమనించండి. Very super super cinema Pushpa. Allu Arjun hats off.